Hi friends, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్, డిఎస్సి మరియు ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఈరోజు ఈ వీడియోలో మీకు నేను చెప్పబోయేటటువంటి అంశం ఏంటంటే, ఏపీ టెట్ అండ్ డిఎస్సి వాయిదా పడుతుందా, జరుగుతుందా, జరగదా? అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో మెగా డిఎస్సి ఎప్పుడు, ఎన్నడు అనేటటువంటి అంశాల మీద ఈరోజు ఈ వీడియోలో మీ ముందుకు రావడం జరిగింది. మిత్రులారా, మీరందరూ కూడా శ్రీ అను పబ్లికేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లే స్టోర్కి వెళ్ళి శ్రీ అను పబ్లికేషన్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా టెలిగ్రామ్ ఛానల్ కూడా డౌన్లోడ్ చేసుకోండి. ఎగ్జామ్స్ రాయండి. ఈ నెల రోజుల్లో ఏ విధంగా రేపటి నుంచి రేపటి నుంచి ఇప్పుడు ఈ బిజీలో మీకు నేను ఇంటరాక్ట్ అయి ఇంటరాక్ట్ కాలేకపోయాను. ఈ బుక్స్ తత్తంగం ఇదంతా. ఇంకోటి కూడా నేను చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి టెట్ అనేటటువంటిది జరగడానికి fifty fifty possibility, fifty fifty postpone అయితే అందరూ కూడా అందరు కూడా మంచిదే. చాలామంది ఇంకా ఇంకా బాగా చక్కగా ప్రిపేర్ అవుతారు. ఇన్ని బుక్స్ చదవాలి అంటే పిచ్చెక్కిపోతుంది. ఎస్, నాకు కూడా ఇన్ని బుక్స్ మీకు సప్లై చేయాలి అంటే ఎప్పటికప్పుడు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి అక్కడికి కూడా చాలా మందికి అంద అందటం లేదు. మన అను పబ్లికేషన్ ఆఫీస్కి ఫోన్ పే చేసినటువంటి పదివేల మంది ఉన్నారు. ఈ పదివేల మందికి ఈరోజు నిన్న ఈరోజు పంపించేసాము. రేపా మాపా మీకు అందుతుంది, మీకు don't worry, ఎలాంటి డోకా అవసరం లేదు. అను పబ్లికేషన్ ఆఫీస్కి పే చేసినటువంటి అభ్యర్థులందరికీ కూడా నిన్న ఈరోజు మా వాళ్ళందరూ కూడా పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా బుక్స్ అదే పనిలో ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా చాలా చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసిందిగా కోరుతున్నాను. ఆల్రెడీ మీకు కొన్ని బుక్స్ పంపించాం కాబట్టి మీరు సేఫ్ సైడ్ ఉండారు. మరి పంపించిన వాళ్ళ పరిస్థితి, మరి రీసెంట్గా ఎవరైతే రీసెంట్ చేసారో వాళ్ళకు కూడా ఇప్పుడే పంపిస్తాను. కాబట్టి మీరు ఈ ఈ బుక్స్ ఇవి కొంచెం బాగా చూపించు. So this is English. TET D S C ఇదే ఇంగ్లీష్ అండి. టెట్ డిఎస్సి ఇది వర్క్ బుక్. దీంట్లో లిటరేచర్ ఉంటుంది. అదేవిధంగా కంటెంట్స్ కంటెంట్స్ మూడో తరగతి నుంచి ఎనిమిదో తరగతి వరకు కంటెంట్ ఉంటుంది. అదేవిధంగా forms of language forms of language ఉంటుంది. నెక్స్ట్ నెక్స్ట్ మెథడాలజీ ఉంటుంది మెథడాలజీ ఉంటుంది. కాబట్టి హాట్ కేక్ హాట్ కేక్ ముఖ్యంగా విజయనగరం విజయనగరం నుంచి ఎక్కువ ఫోన్లు వస్తాయి. అను శ్రీ అను పబ్లికేషన్స్ అనేటటువంటి విజయనగరం, శ్రీకాకుళం, చిత్తూరు, అదేవిధంగా వైజాగ్, రాజమండ్రి, ఈస్ట్ గోదావరి, కాకినాడ, వెస్ట్ గోదావరి, భీమవరం, ఏలూరు, అదేవిధంగా కృష్ణ కృష్ణ అవనిగడ్డ, విజయవాడ, అదేవిధంగా గుంటూరు, నెక్స్ట్ ఒంగోలు ఒంగోలు అదేవిధంగా ప్రకాశం డిస్టిక్లో ఒంగోలు, చీరాల, ఇవన్నీ కూడా చీరాల, ఒంగోలు, దర్శి ఈ ప్రాంతాల నుంచి కూడా ఎక్కువగా Sri Anu publications, only Sri Anu publications. Andhra రాష్ట్రమైన తెలంగాణ రాష్ట్రంలో only Sri Anu publications, the leading publication in TET and D S C and in other competitive exams also. And Nellore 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 next మంచి ప్లేస్లో ఉంది నెల్లూరు ఆల్సో. అదేవిధంగా చిత్తూరు, తిరుపతి తిరుపతి చిత్తూరు ఇవన్నీ కూడా శ్రీ అను పబ్లికేషన్స్. అదేవిధంగా నెక్స్ట్ కర్నూలు కర్నూలు అయితే అను Sri Anu publication first place. Nandyal, Kurnool, అదేవిధంగా ఎమ్మిగనూర్, ఇవన్నీ కూడా శ్రీ అను పబ్లికేషన్. శ్రీ అను పబ్లికేషన్ మాత్రమే చదవండి. ఎస్, మీ జిల్లాలో మీరు విజయవంతంగా టెట్లోనూ అదేవిధంగా డిఎస్సిలోనూ మీ జిల్లాలో మీరు ఫస్ట్ ప్లేస్లో ఉండగలరని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను, ఆకాంక్షిస్తున్నాను. అందరూ లక్షల మంది లక్షల మంది అభ్యర్థులు శ్రీ అను పబ్లికేషన్స్ అవుతారు. మిగిలినటువంటి వాళ్ళు పొరపాటున వేరే చదివితే వీళ్ళు వీరు ముందుకెళ్ళిపోతారు, మీరు వెనకబడిపోతారు. Please remember this point. ఈ పాయింట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది కోరుతున్నాను. అదేవిధంగా ఈ రోజు నుండి ఈ రోజు నుండి మీకు అందరికీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ అంటే మూడు వేల రూపాయలు సెట్, టోటల్ సెట్ సుమారుగా మూడు వేల రూపాయలు ఉంటే మీకు fifteen hundred K books plus videos. Yes, Sri Anu publications office నుంచి తీసుకున్నటువంటి వాళ్ళ అందరికీ కూడా అందరికీ కూడా ఈ ఈ రోజు, రేపు, ఎల్లుండి వీడియోస్ ప్లస్ బుక్స్ మొత్తం కలిపి కేవలం కేవలం పదిహేను వందలకే పదిహేను వందలకే మీరు మీరు రండి, కమాన్ రండి. ఈ మొత్తం టోటల్ సెట్స్ వచ్చింది, టోటల్ సెట్స్ వచ్చింది కాబట్టి మీకు మిగిలిన మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా పంపించాను. వాళ్ళు కూడా మీరు ఇంతకుముందు పే చేసిన వాళ్ళు ఉంటే మీరు కూడా తీసుకోవచ్చు, మీకు కూడా ఆఫర్ ఇచ్చేస్తాను, మా వాళ్ళకి చెప్పేస్తాను. మీరు కూడా ఎవరైతే మన అను పబ్లికేషన్ నుండి ఆఫీస్ నుంచి ఎవరైతే బుక్స్ తీసుకున్నారో వారందరికీ కూడా వీడియోస్ ఒక్క ఒక్క రూపాయి రెండు రూపాయలు ఎంత ఉంది కాస్ట్, అది అది ట్యాక్స్ అది పే చేసుకుని ఈ రెండు మూడు రోజులు మీరందరూ కూడా ఈ రెండు మూడు రోజులు రండి, ఈ బుక్స్ తీసుకోండి, శ్రీ అను పబ్లికేషన్ ఆఫీస్ నుండి వీడియోస్ పొందండి. ఇంకోటి కూడా నేను చెప్తాను మిత్రులారా, ఈ బుక్స్ అయిపోయినా చెప్తాను మీకు.
Yes, this is education psychology. Education psy class room psychology. ఇది శివపల్లి సార్. సైకాలజీ అంటే శివపల్లి సార్, శివపల్లి సార్ అంటే సైకాలజీ. సైకాలజీ శివపాల్ సార్ నుంచి పుట్టింది లాగా ఈ బుక్ తయారు చేయబడింది అనమాట. అదేవిధంగా శ్రీ అను పబ్లికేషన్లో క్లాస్ రూమ్ ఇంప్లికేషన్ సైకాలజీ మొత్తము మీకు నాలుగు బిట్లు ఇచ్చినా, ఐదు బిట్లు ఇచ్చినా, ఆరు మార్కులు ఇచ్చినా, పది మార్కులు ఇచ్చినా దీని నుండే వస్తాయి. ప్లీజ్ రిమెంబర్, ఈ ఈ విషయాన్ని మీరు అందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలి, దృష్టిలో పెట్టుకోవాల్సిన కోరుతున్నాను. ఈ బుక్ నుండే సెంట్ పర్సెంట్ క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉంది. గత ప్రీవియస్ క్వశ్చన్స్ బేస్ చేసుకుని ఈ బుక్ ఈ బుక్ ఆ విధంగా తయారు చేశాము. ఎస్, నెక్స్ట్, ఎస్, ఇది శిశు వికాసం పెడగాజీ. ఇది టెట్కి సంబంధించి రాష్ట్రంలో హాట్ కేక్ లాగా వెళ్ళిపోతున్నాయి, రాష్ట్రంలో హాట్ కేక్ లాగా. కారణం ఏంటంటే yes, the best paper, pure white, pure white, pure white, అద్దంలాగా paper, paper అద్దంలాగా మంచి పేపర్తో మంచి పుస్తకాలు, quality books, quality videos, quality material, quality bits, అన్ని క్వాలిటీవే. సో చూడండి పేపర్ ఎంత అందంగా, ఎంత వైట్గా, ఎంత బ్రైట్గా, ఎంత బ్రైట్గా ఉందో మీరందరూ కూడా ఆలోచించవలసిందిగా కోరుతున్నాను. ఆలోచించండి, anupublications ఫాలో అవ్వండి, విజయం మీదే, విజయం మీదే. The best books and the with best paper, with best paper, best books. Next social studies. ఈ సోషల్ స్టడీస్కి వర్క్ బుక్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ సోషల్ స్టడీస్ నేనే ప్రజెంట్ చేయడం జరిగింది. ఈ సోషల్ స్టడీస్ సోషల్ స్టడీస్ మూడో తరగతి నుంచి టెన్త్ ఎయిత్. ఎస్ చూడండి, అట్లా బొమ్మల ద్వారా, ఫిగర్స్ బొమ్మల ద్వారా చక్కగా నీట్గా అద్దంలాగా ఉంది, అద్దంలాగా ఉంది. ఇది స్కూల్ స్టడీ కూడా పనికొస్తుంది. స్కూల్ స్టడీ ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళు, ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు ఈ బుక్ని తీసుకోండి, మీరు విజయం సాధించండి. ఎస్ చూడండి ఎంత నీట్గా, చక్కగా, అద్భుతంగా మంచి పేపర్తో, the bright పేపర్తో, వైట్ పేపర్తో, చక్కగా ముత్యాల లాంటి లెటర్స్ అక్షరాలతో, ముత్యాల లాంటి అక్షరాలతో, చక్కటి బాక్సులతో, చక్కటి బొమ్మలతో చక్కగా రూపొందించబడినటువంటి బుక్ టేబుల్స్ ద్వారా, చార్టుల ద్వారా, అప్లికేషన్ బిట్స్ ద్వారా విత్ వర్క్ బుక్. మీరు వర్క్ బుక్ కూడా ప్రాక్టీస్ చేయండి. Yes, this is work book, this is work book, new text book. అంటే రెండు వేల పద్దెనిమిది నుండి ఇప్పటి వరకు జరిగినటువంటి టెక్స్ట్ బుక్స్. ఇంకోటి కూడా నేను చెప్తున్నాను మిత్రులారా, ఎక్కువగా న్యూ టెక్స్ట్ బుక్స్ నుంచే క్వశ్చన్స్ వస్తాయి. ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాల్సింది కోరుతున్నాను. అంటే వైసీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది వచ్చిన వచ్చే పంతొమ్మిదిలో వచ్చిన తర్వాత దాని తర్వాత బుక్స్ అన్ని మారిపోయినాయి. ఎవరు కూడా ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి బుక్స్ ద్వారా బిట్లు ఇవ్వరు, బుక్స్ ద్వారా బిట్లు ఇవ్వరు. ఎవరైతే ఏ ప్రభుత్వం అయితే ఎట్ ప్రజెంట్ ఉందో నా బుక్స్ నుండే బిట్లు ఇవ్వాలని కోరుకుంటారు. కానీ ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి బుక్స్ నుండి బిట్లు ఇవ్వాలని ఎవరు కోరుకోరు. కాబట్టి ఎక్కువ ప్రయారిటీ నేను మేమైతే అదే విధంగా కొంచెం పాత పుస్తకాల్లో ఉన్న మెయిన్ మెయిన్ క్వశ్చన్స్ కూడా తీసుకోవడం జరిగింది. సో ఈ విషయాన్ని మీరు అందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. Next next try method excellent, అమోఘం. దీన్ని ఈ విధంగా ఇందు ఇంకోటి పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు ఇంకొకటి కూడా మనలాగానే కవర్లో పెట్టించారు. తెలంగాణకి నేను ఎప్పుడైతే రిలీజ్ చేసాను అను పబ్లికేషన్, వేరే వాళ్ళు కూడా కవర్లో పెట్టి రిలీజ్ చేశారు. అంటే పులి పులి నక్క నక్కే. మేము అను పబ్లికేషన్లో శ్రీ నరేష్ కుమార్ చాలా అద్భుతంగా ప్రజెంట్ చేశారు. నీట్గా చూడండి, పేపర్ చూడండి ఎంత మంచిగా ఉందో, ఎంత చక్కగా ఉందో. సో అందువలన ట్రై మెథడ్ మిగతా పుస్తకాలతో పాటు ట్రై మెథడ్ అనేది హాట్ కేక్ దొరకటం లేదు, హాట్ కేకు లాగా వెళ్ళిపోతుంది. ఆ విధమైనటువంటి బుక్, ఆ విధమైనటువంటి వర్క్ బుక్ రెండింటిని ఇవ్వడం జరిగింది మిత్రులారా. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా రాష్ట్రంలో వివిధ నలుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా శ్రీ అను పబ్లికేషన్ ఫాలో అవుతున్నారు. మీ ఫ్రెండ్స్ని అడగండి, మీ సీనియర్స్ని అడగండి, అను పబ్లికేషన్ చదివి వారు కూడా జాబులు సంపాదించారు. నెక్స్ట్ విద్యా దృక్పథాలు. Another important common book, school assistant, class room psychology, school assistant, ఇవన్నీ కూడా విద్యా దృక్పథాలు. ఒక ఎఫిషియెంట్ ఫ్యాకల్టీ, అద్భుతమైన ఫ్యాకల్టీ, చాలా smooth going faculty. Andhra Pradesh and తెలంగాణలో మేజర్ ఇన్స్టిట్యూట్లో పనిచేస్తూ మంచి బుక్కుని ఎక్కడ కూడా వదిలిపెట్టుకోకుండా మంచి పేపర్తో మంచి బుక్కుని ఈ దీంట్లో రెండు వేల పద్దెనిమిది పథకాలు కూడా అప్పుడు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పేపర్లు కూడా మోడల్ పేపర్స్, ప్రీవియస్ పేపర్లు రెండు వేల పద్దెనిమిది ప్రీవియస్ పేపర్లు, మోడల్ పేపర్స్, అదేవిధంగా ప్రీవియస్ పేపర్స్ ఎన్ని పేపర్లు ఇచ్చాయి, దాదాపు ఇరవై పేపర్లు ఇచ్చాం, దాదాపు ఇరవై పేపర్లు ఇచ్చాం. హాట్ కేకుల్లాగా పెద్ద చాలామంది పెద్ద పెద్ద బుక్ తయారు చేశారు. యా ఐదు వందల పేజీలు, మూడు వందల పేజీలు, నాలుగు వందలు, ఎందుకండి? ఎస్, పిట్ట కొంచెం కోతగణం, పిట్ట కొంచెం కోతగణం అలా ఉండాలి బుక్. అంటే బుక్ సైజు తక్కువ ఉండాలి. బుక్ యొక్క క్యారెక్టరిస్టిక్స్ ఎట్లా ఉండాలి అంటే మార్కులకు అనుగుణంగా బుక్ యొక్క క్యారెక్టర్స్ క్యారెక్టర్స్ లక్షణాలు ఉండాలి. ఐదు మార్కులు ఉన్న బుక్ ఐదు వందల పేజీలు ఎందుకు?
దీని నుంచే వచ్చేస్తాయి, do no doubt at all. మీరు లైన్ టు లైన్ చదవండి, ప్రత్యక్షంగా ఆర్ పరోక్షంగా. ఇదిగో కోడులు కూడా ఇచ్చాం. ఎస్, ఇలా ఎవరు ఎవరు క్యూ క్యూఆర్ కోడ్స్ మీకు ఎవరైతే బుక్ ఉన్నారో వాళ్ళకి మాత్రమే క్యూఆర్ కోడ్స్ ఓపెన్ అవుతాయి. మీ దగ్గర పెట్టుకుని ఒక్కసారి చూడండి. చూడండి మిత్రులారా, కొత్త సిలబస్ మొన్న పెట్టినటువంటి సిలబస్ ప్రకారం ఈ బుక్ మీ ముందుకి తీసుకువచ్చాము. మొన్న పెట్టినటువంటి సిలబస్ మొన్న పెట్టినటువంటి సిలబస్ ప్రకారం దీనిని ఏర్పాటు చేశాము. కాబట్టి మీరందరూ కూడా ఇవన్నీ కూడా ఏవి అప్పుడు బడి పిలుస్తుంది కార్యక్రమం, అదేవిధంగా రకరకాల కార్యక్రమాలు అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో పెట్టారన్నమాట. ఆ పథకాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా చాలా జాగ్రత్తగా ఇచ్చారన్నమాట. ఒక్క ఐదు రోజులే, ఐదు రోజులే దీన్ని దీన్ని మొత్తం అండర్లైన్ చేసేసుకోండి. ఐదు రోజులే పేపర్ కూడా. అందుకనే మంచి జిఎస్ఎం మంచి G S M fifty to fifty four జిఎస్ఎంతో paper ఇవ్వడం జరిగింది. చాలా ఎక్సలెంట్ పేపరు, మీరు చూడంగానే చదవంగానే అండర్స్టాండ్ అయ్యేటటువంటి పేపరు. కాబట్టి మంచి బుక్ని ఇక్కడ ఇవ్వడం జరిగింది ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా చదవాల్సిన కోరుతున్నా. ఈనాడు anupublications తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో లీడింగ్లో ఉంది. Please remember this point. ఇది దీనికి దీనికి work book. Next this is science content. Science content Chandra sir, Shrimati Pavani madam, అదేవిధంగా మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా. Next Ramarao sir, Shri Ramarao sir Srikakulam, వీరందరూ కూడా ఈ సైన్స్ కంటెంట్ని ప్రజెంట్ చేయడం చేయడం జరిగింది మిత్రులారా. కాబట్టి this is science content, this is science content. చక్కగా నీట్గా అద్భుతంగా ఆయిల్ ప్రింటింగ్, ఆయిల్ ప్రింటింగ్ లే ఆ అట్టలు కూడా ఆయిల్ ప్రింటింగ్ చక్కగా ఈ నీటు, అదేవిధంగా ఐఐటికి ఉన్నటువంటి బుక్స్ ఎలా ఉంటాయో ఆ విధంగా తీర్చిదిద్దాము. ఇలాంటి క్వాలిటీ మీరు మీరు ఏం చేస్తారంటే anupublications ఇవ్వమని అడగొద్దు. మా యొక్క వాల్యూ తెలియాలంటే మార్కెట్లో ఏదో పబ్లికేషన్ ఉంది, ఆ పబ్లికేషన్తో పోల్చి చూసుకోండి. మార్కెట్లో ఇంకో ఏదో పబ్లికేషన్ ఉంది, ఆ పబ్లికేషన్తో పోల్చి చూసుకోండి. మీరు anupublications ప్రతి బుక్ని బుక్ షాపుల దగ్గర కూర్చుని అది ఇది చూసుకోండి. కొత్త బుక్స్ ప్రకారం ఇవ్వాలి, పాత పుస్తకాలు కూడా కొంచెం తీసుకోవాలి. తెలుగు ఉందా? మ్యాథ్స్ మ్యాథ్స్ ఈ మ్యాథ్స్ మీకు ఇది అసలు మ్యాథ్స్ అంటే ఇదండి, ఇది మ్యాథ్స్, ఇది మ్యాథ్స్ ఏనండి. మ్యాథ్స్ తయారు చేసేవాళ్ళంటే ఇలా తయారు చేయాలి, ఇలా తయారు చేయాలి. పగలపూట గవర్నమెంట్ ఉద్యోగం చేయటం, సాయంత్రం పూట ఏదో నాలుగు తూతూ మంత్రంగా పుస్తకాలు తయారు చేయటం కాదు. ఎస్ మ్యాథ్స్, ఇది అందమైన మ్యాథ్స్, అద్భుతమైనటువంటి మ్యాథ్స్, పిల్లలకి నాలుగు మార్కులు తీసుకొచ్చేటటువంటి maths book. Old book and new book, old book and new book, రెండు సిలబస్లు ఇచ్చారు. Old book and new book. ఇది మ్యాథ్స్ నేర్చుకోవాలి, ఇది మ్యాథ్స్ పోటీ పడాలి, ఇది మ్యా మ్యాథ్స్ అంటే శ్రీ బాలకృష్ణ సారు, నాయుడు సారు తయారు చేసినటువంటి మ్యాథ్స్ అంటే ఎలా ఉండాలి మ్యాథ్స్ హాట్ కేకులో పిల్లలకి. ఎందుకంటే నేను మ్యాథ్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఎందుకు చేశానంటే నాకు డిఎస్సి రెండు రెండు సార్లు మిస్ కావడానికి కారణం because of mathematics, yes lack of mathematics, lack of knowledge regarding mathematics. నాకు మ్యాథ్స్లో తక్కువ నాలెడ్జ్ ఉండడం వల్ల నాకు మిస్ అయింది. ఆ దాన్ని దృష్టిలో పెట్టుకుని నా పిల్లలకి, నా స్టూడెంట్స్కి అలాంటి అన్యాయం జరగకూడదనే ఉద్దేశంతో స్పెషల్గా డే అండ్ నైట్ వర్క్ చేసి ఈ విధంగా చేశాం. మరి ఒక పబ్లికేషన్ పాపం చూస్తున్నాడు, ఇప్పుడే చూస్తున్నాడు, ఈసారి ఎక్కడ ఉన్నాడు అని వెతుకుతాడు ఆ క్యాండిడేట్, అది తయారు చేసుకోలేడు. అను పబ్లికేషన్లో పనిచేసేటటువంటి వాళ్ళు ఎవరున్నారా పాపం ఫోన్ చేసేసి, సార్ మాకు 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 నాకు అంత దమ్ము లేదు సార్, మీరు వస్తే ప్లీజ్ దయచేసి శివయ్య సార్కి తెలియకోకుండా ఒక నాలుగు యూనిట్లు రాయండి సార్, నాకు చదువు లేదు చూసుకుంటానికి, శివయ్య సార్కి ఎవరు చెప్పలేదు సార్ అని పాపం ఒక ఒకటి చూస్తూ ఉన్నాడు. ఈ వీడియో ద్వారా వానికి కూడా చెప్తున్నాను, నాకు ఎవరైనా కావాలంటే నాకు కాల్ చేయండి, మీరు తయారు చేసిస్తాను మ్యాథ్స్ ఈ విధంగా ఉండాలని. ఎస్, నేను మా బాలకృష్ణ అప్పగిస్తా, మా బాలకృష్ణ అప్పగిస్తా, ఎందుకంటే మీకు ఎటు లేరు కాబట్టి తయారు మ్యాథ్స్ తయారు చేసేవాళ్ళు నా నా బుక్ మీరే కొంటారు కాబట్టి, మీ టేబుల్ మీద నా బుక్ ఉంటుంది కాబట్టి, ఏం పేపర్ వేసారా చూస్తారు కాబట్టి, బుక్ ఎలా ఉందా చూస్తారు కాబట్టి, ఎస్ నన్ను అప్రోచ్ అయితే మీకు గైడెన్స్ కూడా ఇస్తాను. నెక్స్ట్ ఐదు ఉద్యోగాలు, ఐదు ఉద్యోగాలు, రెండు ఉద్యోగాలు సంపాదించినటువంటి మెథడాలజీ సారు, ఐదు ఉద్యోగాలు సంపాదించినటువంటి కంటెంట్ సారు శ్రీ సత్యపల్లి శ్రీ సత్యారావు సారు, అదేవిధంగా శ్రీ అరుణ్ కుమార్ సార్ బుక్కు.
New content and old content, ninth క్లాస్లో న్యూ కంటెంట్ తీసుకున్నాము, అదేవిధంగా ఓల్డ్ కంటెంట్ కూడా తీసుకున్నాం. New content and old content రెండింటిని తీసుకుని సారు అద్భుతంగా తయారు చేశాడు, ఎక్సలెంట్గా తయారు చేశాడు. అసలు ఇప్పుడు ఈనాడు ఆంధ్ర రాష్ట్రంలో anupublications DSC అంటే తెలుగులో ఓన్లీ అను పబ్లికేషనే పోతుంది. మీరు చూడండి, మా మార్కెట్కి ఎంక్వైరీ ఎంక్వైరీ చేయండి, షాపులకి వెళ్ళి ఎంక్వైరీ చేయండి, ఎవరు ఎక్కువ పోతుందంటే anupublications తెలుగు. దీంట్లో మొత్తము మొత్తం టోటల్గా టెట్ అండ్ డిఎస్సి సిలబస్తోనే ఉంటుంది. మీ టెట్ సపరేటు, డిఎస్సి సపరేటు తీసుకోవద్దు, తీసుకోని అవసరం లేదు. Please remember this point. Okay, next మిత్రులారా, school what about school assistant, T G T, P G T and English medium అభ్యర్థులకి నేను చెప్పేది ఏంటంటే, ఈ విధంగా ఎప్పుడైతే నేను పదిహేను వందలకి అదేవిధంగా వీడియోస్ని ఈ విధంగా ఇచ్చానో ఏ ఆఫీస్ నుంచి కొన్న కొన్నటువంటి వారికి, ఇక ఇప్పుడు అంటే లేట్ ఉండవు. ఎందుకంటే ఇంతకుముందు అంటే అన్ని బుక్స్ రాలేదు కాబట్టి కొంచెం లేట్ అయింది. ఇప్పుడు లేట్ ఉండవు, అన్ని బుక్స్ వచ్చేసినాయి. ఇప్పుడు school assistant Anu publication office నుండే మీకు ఇస్తాము. మీకు anupublications ఆఫీస్ నుంచే ఈ రోజు ఇస్తే రేపు కొరియర్ వచ్చేస్తుంది. మేము ఇప్పుడు ఈ టైం తక్కువ ఉంది కాబట్టి వివిధ జిల్లాల్లో కొన్ని పోస్టులు ఎక్కువ ఉన్నాయి, కొన్ని పోస్టులు తక్కువ ఉన్నాయి కాబట్టి బుక్ షాపులకి వేస్తే మీకు అందించలేరు. ఎందుకంటే కొన్ని జిల్లాల్లో ఎక్కువ ఉన్నాయి, కొన్ని జిల్లాల్లో తక్కువ ఉన్నాయి కాబట్టి మాకు కూడా నష్టం వస్తుంది, మిగిలిపోతాయని. సో ఆ ఉద్దేశంతో మొత్తం ఇక English medium, Telugu medium Anu publication office నుంచే మీకు అందిస్తున్నాము. అంటే ఉదాహరణకి ఎస్ఏ ఉంది, ఎస్ఏ ఉంది, ఎస్ఏ ఉంది, ఎస్ఏ మ్యాథ్స్ ఉంది, మ్యాథ్స్ ఉంది. అంటే మీకు Anu publication office TET and D S C syllabus అయితే two thousand plus videos, two thousand plus videos plus videos only D S C syllabus అయితే ఓన్లీ మీరు అడగండి, anupublications ఆఫీసు కాల్ చేసి నేను చెప్పాను మా వారికి అందరికీ, anupublications ఆఫీస్ కాల్ చేసినప్పుడు కింద స్క్రోల్ అవుతున్నాయి ఆ నెంబర్లో, కాల్ చేసినప్పుడు మీరు క్లియర్ కట్గా చెప్పాలి టెట్టా డిఎస్సియా, టెట్టా డిఎస్సియా. ఈ విధంగా టెట్ అయితే టెట్ కమ్ డిఎస్సి అయితే రెండు వేలు విత్ వీడియోస్, ఇంకా ఏమైనా పెండింగ్ వీడియోస్ ఉంటే అవి కూడా కంప్లీట్ చేసేస్తాను. నెక్స్ట్ ఇంకోటి కూడా చెప్తాను మిత్రులరా, కేసు అనేటటువంటి మండేకి వెళ్ళిపోయింది, ఏది సోమవారం, మ్యాక్సిమం ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది ఏది పోస్ట్పోన్ అవటానికి. పోస్ట్పోన్ అయితే ఇంకా బాగా చదవండి, పోస్ట్ గ్యారంటీకి వస్తుంది. పోస్ట్పోన్ అయితే ఎప్పటికి వెళ్తుందంటే ఆఫ్టర్ ఎలక్షన్సే, ఆఫ్టర్ ఎలక్షన్సే. అప్పటి వరకు ఖాళీగా కూర్చోవద్దు. ఒకసారి నోటిఫికేషన్ వేసిన తర్వాత వచ్చే ప్రభుత్వం అయినా ఏ ప్రభుత్వం వచ్చినా ఆ నో ఎగ్జామ్ జరగాల్సిందే, అన్డౌటెడ్లీ షూర్. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో రేపో మాపో అనుబంధ నోటిఫికేషన్ ఇచ్చేసేసి ఎగ్జామ్ జరుగుతారు. అందువల్ల సిలబస్ అనేది మారదు. ఎందుకంటే బుక్స్ ఇమ్మీడియట్గా మార్చాలంటే ఎవరి వల్ల కాదు. రేపు రేపు వేరే ప్రభుత్వం వచ్చినా కొత్త ప్రభుత్వం వచ్చినా ఇప్పుడు ఉన్నటువంటి బుక్స్ మార్చాలంటే మార్చలేదు.
ఇంతకుముందు ఈ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం టెట్ జరిపినప్పుడు పాత పుస్తకాలు జరిపింది. ఏది టీడీపీ హయాంలో ఇచ్చినటువంటి బుక్సే ఆ ప్రింట్ అయినటువంటి బుక్స్తోనే జరిపింది. రేపు వచ్చేటటువంటి ప్రభుత్వం కూడా ఈ బుక్స్తోనే ఈ సిలబస్తోనే మీకు ఇస్తారు. అందువల్ల కొత్త బుక్స్ మీ దగ్గర ఉండాలి ప్రతి ఒక్కరి దగ్గర. ఆ కొత్త బుక్సే మనకు అను పబ్లికేషన్ కొత్త బుక్స్. ఈ TET DSC, TET cum D S C అయితే రెండు వేలకి అందిస్తున్నాం విత్ వీడియోస్. అదే ఓన్లీ డిఎస్సి అయితే పదిహేను వందలకే అందిస్తున్నాం with videos. Anu publication office నుండి ఈ రోజు నుండి బుక్స్ వేసుకోండి. రేపు అంటే డబ్బులు అమౌంట్ అమౌంట్ ఎప్పుడు పే చేస్తారంటే రేపు సోమవారం అట్లా బుక్స్ వచ్చిన తర్వాత అన్నీ వచ్చిన తర్వాత పే చేద్దురుకొని మీరు ఇప్పుడు ఈ ఈ వీడియో చూసిన వెంటనే కింద స్క్రోల్ అవుతున్నటువంటి nine four nine zero seven five zero one three seven double nine four nine one nine seven two one two వీటికి కాల్ చేయండి. కాల్ చేస్తే మీకు క్లియర్ కట్గా చెప్తారు. టెట్ డిఎస్సి అయితేనేమో ఈ రేటుకే అందిస్తారు, ఓన్లీ డిఎస్సి అయితేనేమో ఈ రేటుకే అందిస్తారు. అంటే టెట్ డిఎస్సికి ఏ బుక్స్ వస్తాయండి అంటే టెట్ టెట్ డిఎస్సికి మీకు స్కూల్ అసిస్టెంట్ వాడికి తెలుగు, ఇంగ్లీషు ఇవి అదనంగా వస్తాయి. తెలుగు ఇంగ్లీష్ అదనంగా వస్తాయి. లేదు మాకు డిఎస్సి కావాలి అంటే class room psychology, G K current affairs, perspectives in education, me content, methods, ఐదు బుక్స్ వస్తాయి. అలా కాకుండా టెట్తో అయితే సుమారు ఏడు బుక్స్ వస్తాయి. మీకు TET cum T TET TET and D S C కావాలా, అదేవిధంగా డిఎస్సి కావాలా, ఈ వీడియో చూసిన వెంటనే ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా కాల్ చేయండి. మ్యాక్సిమం అను పబ్లికేషన్ ఆఫీస్ నుండి ఈ బుక్స్ అన్ని కూడా ఈ సోమవారం నుంచి ఇంగ్లీష్ మీడియం మరియు ఈ ఈ బుక్స్ ఏవి స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి బుక్స్ మొత్తం కూడా రెడీ అయిపోయినాయి. కాబట్టి మీరందరూ కూడా చా ఆ ఈ సిలబస్ ప్రకారం ఇప్పుడు పెట్టినటువంటి సిలబస్ ప్రకారం స్కూల్ అసిస్టెంట్ సిలబస్ క్వైట్ డిఫరెంట్గా ఉంటుందన్నమాట. సో ఈ సిలబస్ ప్రకారమే మీకు అందిస్తున్నాం. కాబట్టి దీన్ని ఆశ దీన్ని జాగ్రత్తగా పరిశీలించవలసిందిగా కోరుతున్నాను. ఒకటి మ్యాథ్స్, రెండు సోషలు సోషలు మూడు ఇంగ్లీషు, నాలుగు బయాలజీ, మీకు ఇంకా మీకు వచ్చిన దాన్ని బట్టి ఫిజిక్స్, తెలుగు వీటిని కూడా ఇస్తాం. మీరు వచ్చిన ఎంతమంది వాంటింగ్ కావాలో చెప్పండి, ఇవి ఎంతమంది కావాలో చెప్పండి. నాకు కనీసం ఒక రెండు వేలు మూడు వేలు ఇవ్వాలి. సోమవారానికి మండేకి మీకు ఆర్డర్ ఇమ్మీడియట్గా రావాలి అంటే ఆల్రెడీ పాత వాళ్ళు ఉన్నారు, వీళ్ళతో పాటు ఒక్కొక్క సబ్జెక్ట్లో ఒక టూ థౌజండ్ వరకు మినిమం టూ థౌజండ్ వరకు మీకు ఇచ్చేసేస్తే ఇమ్మీడియట్గా ఆ వీడియోస్ ప్లస్ బుక్స్ మీ ముందుకి తీసుకొస్తున్నాను. ఒక్కొక్క సబ్జెక్ట్లో మ్యాథ్స్లో రెండు వేలు, సోషల్లో రెండు వేలు, ఇంగ్లీష్లో రెండు వేలు, బయాలజీలో రెండు వేలు, తెలుగులో రెండు వేలు, అదేవిధంగా ఫిజిక్స్ ఫిజికల్ సైన్స్ ఫిజికల్ సైన్స్లో రెండు వేలు. సో ఈ విధంగా మీకు ఇస్తే మీరు ఇస్తే ఒకవేళ ఎగ్జామ్ పోస్ట్పోన్ అయితే వెళ్ళని కూడా ఇంకా లాంగ్ టర్మ్ కోచింగ్ ఇవ్వచ్చు, లాంగ్ టర్మ్ ఇంకా బాగా ప్రిప ప్రిపరేషన్ మీకు టైం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిన కోరుతున్నా మిత్రులారా. ఇవి అదేవిధంగా మీకు ఇంకా మీకు ఇంకా కావాలి అంటే టీజీటీ పీజీటీ కూడా, టీజీటీ అంటే ఉన్నటువంటి సిలబస్ ప్రకారం ఎంతమంది కనీసం ఒక వెయ్యి మంది వెయ్యి మంది టీజీటీ వస్తే మీకు ఆర్డర్ చేస్తారు. టీజీటీకి ఆ సిలబస్ ప్రకారం ఒక వెయ్యి మందికి వస్తే మీకు బుక్స్ ప్రింట్ ప్రింటింగ్ ఇస్తా. అదేవిధంగా S G T English medium S G T English medium కూడా రెడీ అయిపోయింది. రేపు సోమవారానికి ప్రింటింగ్ వెళ్తాయి. మీరు ఎస్జిటి పాత వాళ్ళు కొత్త వాళ్ళు ఎంతమంది ఉండారో మీరు ఆఫీసుకు కాల్ చేసి ఇమ్మీడియట్గా మేము ఉండాము, మేము ఎంతమంది ఉన్నాము, ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని మీరు నాకు ఎప్పటికప్పుడు చెప్పేస్తే మీకు ఇక్కడ నుంచి ఈ బుక్స్ అన్నీ కూడా yes all these books will which will be supplied from Sri Anu Publications office throughout state. కాబట్టి ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఎగ్జామ్ పోస్ట్పోన్ అవ్వడానికి కొన్ని గ్రౌండ్స్ ఉన్నాయి. ఒకటి ఒకటి సిలబస్ సిలబస్ ఎక్కువగా ఉందనేటటువంటి ఒక ఒక కారణం. రెండు, తక్కువ టైంలో ఫార్టీ ఫైవ్ డేస్ ఉండాలి. మూడు, టెట్కి సెట్కి టెట్ ఏమో సెట్ ఏమో తొంభై రోజులు ఇచ్చారు, సెట్ ఏమో టెట్ ఏమో ఇరవై రోజుల ఎగ్జాము, ఇది ఒక గ్రౌండ్. అదేవిధంగా బీఈడి డిఈడి వివాదం, ఇది ఒక గ్రౌండ్. సో ఈ విధంగా ఈ విధంగా రకరకాలైనటువంటి కాజెస్ ఉన్నాయి. All due to all these causes TET and D S C exams may be postpone postpone కాబట్టి పోస్ట్పోన్ అవ్వ అవితేనే మీకు ఎక్కువ అవకాశం ఉంటుంది. అయితే నా సజెషన్ ఏంటంటే పోస్ట్ పోన్ కాదని మీరు చదవండి. Thank you.